Hello guys, welcome to Shyamala Ravi channel. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు పూల్ మకానాతో స్నాక్స్ చేశాను చూడండి. సులభంగా స్నాక్స్ పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా చేసుకున్నామంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి మన ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేస్తాయి ఇటువంటివన్నీ తిన్నామంటే. కాబట్టి ఇటువంటివి తినాలండి. దీంట్లో ఇవి ఈ విధంగా కొద్దిగా నెయ్యి కరగబెట్టుకునేసి అందులో సాల్ట్ వేసి కొద్దిగా మ్యాగీ మసాలా వేసాను. మ్యాగీ మసాలా వేసి కొద్దిసేపు వేగాక ఈ పూల్ మకానా ఇందులో వేసి బాగా వేయించుకున్నాను. బాగా వేయించేస్తే బరబరా వస్తుందన్నమాట. ఇటు పట్టుకుంటే నలిగిపోతుంది, అంతవరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్నామంటే బాగా వేగిపోతాయి, తినేదానికి చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి. పిల్లలకి పెద్దలకి స్నాక్స్ చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. వద్దు అనకుండా తింటారు, చాలా బాగుంటుంది. టైంపాస్ అయినట్టు ఉంటుంది. పిల్లలకి ఇచ్చేసామంటే వాళ్ళు హోంవర్క్ రాస్తా కూడా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కదా తామర గింజలు. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. పూల్ మకానాతో లడ్డు కూడా చేయొచ్చు. లడ్డు చేసి పెట్టున్నాను, చాలా బాగుంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్.